అన్న మీరు పంపిస్తున్నారా వాళ్ళకి ఇక్కడ నుంచి జనరల్ అడుగుతున్నా వాళ్ళు ఓన్గా తెచ్చుకుంటున్నారేమో పల్లెలు రెండు మూడు దగ్గర చూసిన ఏమి ఈయన దేని కోసం అడ్వర్టైజ్మెంట్ ఇదేం రూమ్ అన్నది ఇంతకుముందు పాత మెడికల్ ఆఫీసర్ ఉన్నప్పుడు సెకండ్ మెడికల్ ఆఫీసర్ పెట్టినారు ఇప్పుడు స్టోరీ మెడిసిన్స్ అవన్నీ ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నారు ఫార్మసీ ఫార్మసీ ఉందా ఇక్కడ గా ఇది మీ మందులు ఇచ్చేదానికి ఫార్మసీనా ఇది స్టోరేజ్ నాకు చూడాలనుంది చూడండి వరకు మీ టాయిలెట్స్ ఎట్లున్నాయి లేదు అన్న నేను ఒప్పుకోను బాలేవు లేదు సార్ యాక్చువల్లీ నేను చేపి వచ్చిన తర్వాత నేను మొత్తం క్లీన్ చేయించాను వాళ్ళు ఏమన్నారంటే మొత్తం క్లీన్ చేపిస్తే లోపలంతా డ్యామేజ్ అయిపోయింది మళ్ళీ సపరేట్గా పెట్టించాల్సి సెపరేట్ టాయిలెట్ ఉందా మొత్తానికి అక్కడ పేషెంట్స్కి అక్కడ సపరేట్గా ఉండేది సార్ నేను చేయించాను వచ్చిన తర్వాత మొత్తం డ్యామేజ్ అయిపోయింది అన్నారు మళ్ళీ చూసుకునేది ఎవరు కమిటీలో ఎవరు ఎవరు ఒక రోజు కూడా వచ్చినట్టు లేదా ఎవడు దాని బూజు పట్టుందన్న అసలు నాకు అర్థం కాలే రా లేదు ఓ పని చెయ్యండి మనమే ఇన్ఛార్జ్ మీరే ఇన్ఛార్జ్ నేనే ఇన్చార్జ్ పబ్లిక్ ఇన్ఛార్జ్ మళ్ళీ వాళ్ళకి ఉందో లేదో తెలియదు కానీ దయచేసి మీరు వచ్చిన చేయాల కోసం వచ్చినప్పటి నుంచి ఆ టాయిలెట్లు గిలెట్లు అన్ని క్లీన్ చేపించాల్సి ఉండేది ఖచ్చితంగా మీరు చెప్పండి వాళ్ళకి ఇది మీ రూమా ఇది మీకు సిస్టమ్స్ ఉన్నాయి సో మీ ఎక్కడికి పోతాయి ఈ రిపోర్ట్స్ మామూలుగా ఏం వ్యాక్సినేషన్ అయినా చిల్డ్రన్ అయినా ఈ మామూలు వాళ్ళ రెగ్యులర్ వ్యాక్సినేషన్ మనకు దానికి అన్ని ఉంటున్నాయి వాళ్ళకై వాళ్ళు వస్తున్నారా లేకపోతే మీరు ఏమైనా మన ఆశా వర్కర్లు ఏఎన్ఎంలు వాళ్ళతో పంపిస్తారు అక్కడ నుంచి ఇది ఆ ఊరు మీది మామూలుగా అయితే పక్కన ఏం దూరం ఏం కాదు ఇదే మీ రూమ్ ఇది ఇది ఈ రూమ్ వచ్చి మొత్తం ఎన్ని ఉన్నాయి రూమ్స్ ఇక్కడ పేషెంట్స్కి పేషెంట్స్కి ఎన్ని ఉన్నాయి ఆ జనరల్ వార్డ్ ఒకటే అది ఇంకేం లేదు

అవన్నీ సరిగ్గా లేదన్నా మీరు మళ్ళీ మార్చాలి మొత్తము బాగాలేదు ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ఎక్కువ సార్ మీరు మీరు ఎట్ట చేసుకుంటారో తెలియదు ఇది అయితే సిస్టమ్ బాగాలేదు మీరు ఖచ్చితంగా మార్చాలా మీకు ఏందో అన్ని ఎక్విప్మెంట్ అయితే బాగా పెద్దగా కనిపిస్తున్నాయి ఇది అది ఏం డిటెక్ట్ చేస్తుంది ఇప్పుడు మనకు అది సిబిసి అంటే కంప్లీట్ బెడ్ పిక్చర్ సార్ ఓకే టోటల్ వైరస్ గీరల్స్ అన్ని చెప్తుంది అది ప్రతి హాస్పిటల్ లో ఉంటుందా మన గవర్నమెంట్ హాస్పిటల్స్ లో అంటే ప్రతి హాస్పిటల్లో కొత్తగా వచ్చాయి సార్ కొత్తగా వచ్చాయి సార్ మన దగ్గర టీబీ టీబీ మిషన్ చెక్ చేస్తున్నాం ఓకే ఓకే టెస్ట్ ఎక్కువ ఎన్నో వస్తాయి మామూలుగా ఎందుకు దేని వల్ల సడన్ గా రైజ్ అవుతుంది వాటర్ కంటామినేషన్ అంతేలే

నాకు అవన్నీ తెలీదు ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేయాల్సిండేదే నాకు అన్న రూమ్స్ ఒక్కటి కూడా నచ్చలేదు ఆ టాయిలెట్స్ చేపియాలా ఇమీడియట్గా బాగాలేదు దాని పరిస్థితి దో రుద్రవన్న మీరంతా రావాలా మీరందరూ రాకపోతే కష్టము అట్లా ఉంటుంది పాప ఆయన ఎన్ను చూసుకుంటాడు ఒక్కడే నాకు తెలియదు నేను రేపు మళ్ళా అటు ఇటు పోయేటప్పుడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తా నేను వాళ్ళని అడగను మిమ్మల్ని అడుగుతా లోకల్గా ఉండాలని ఫస్ట్ ఉండి ఆ బిల్డింగ్ అయిపోయి ఫస్ట్ బిల్డింగ్ అయితే తర్వాత ఏమైనా ప్రపోజ్ చేసుకో బిల్డింగ్ కాదనప్పుడు ఏం చేసేది అయిపోయి అయిపోయి ఆ బిల్డింగ్ పోదామా డ్రైనేజ్ దగ్గరికి పోదాం